హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఎప్పటిలాగానే ఈరోజు కూడా మనం ఇంకొక మంచి టాపిక్ అమరావతి గురించి మాట్లాడుకోవడానికి సిద్ధంగా ఉన్నామండి. మీ అందరికీ రాజధాని అమరావతికి సంబంధించి మంచి అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది. నిజంగా అంటే రాజధాని అమరావతిని ఇష్టపడే వాళ్ళందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇక మనం లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దామండి. ఇక మనం చూసినట్లయితే రాజధాని అమరావతిలో వెంకటపాలెం దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒకటి నిర్మాణం జరిగిందని మనందరికీ తెలిసిన విషయమేనండి. ఖచ్చితంగా కరకట్టకి మరియు సీడాక్సిస్ రోడ్డుకి మధ్యలో అయితే చాలా అందమైన ప్లేసులో చాలా అందంగా నిర్మాణం చేశారండి. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ దేవాలయాన్ని నిర్మించారు కాబట్టి తిరుమల తిరుపతి దేవాలయాలు ఆ స్ట్రక్చర్ కానీ ఆ కట్టడం కానీ ఎక్కడైనా కానీ చాలా బాగుంటాయి. అలాగే ఇక్కడ వెంకటపాలెంలో నిర్మించినటువంటి దేవాలయం కూడా చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు ఇక్కడ మనం ఇచ్చేటువంటి ముఖ్యమైన అప్డేటు ఏంటి అని చూసినట్లయితే ఇక్కడ మనం చూడవచ్చండి, ఒక భారీ మీటింగ్ షెడ్డునైతే ఇక్కడ నిర్మాణం చేస్తున్నారు. ఇది తాత్కాలికమైనదే. ఇక్కడేమో సిమెంట్ వర్క్ జరుగుతుంది. ఇది ఏంటంటే ఒక యాగశాలని ఇక్కడ నిర్మిస్తూ ఉన్నారండి, తాత్కాలికమైన యాగశాల. అయితే ఇక మనం వివరాల్లోకి వెళ్దామండి. ఏంటంటే ఈ టెంపుల్ నిర్మాణం చేసినప్పుడు ఎలా నిర్మించారంటే ముందుగా గర్భగుడిని నిర్మించారు. గర్భగుడి చుట్టూతా కూడా ప్రాకారాన్ని మండపాలుగా నిర్మించారు మరియు ఒక రాజగోపురాన్ని మాత్రమే నిర్మించారు. అయితే ఇక్కడ ఈ టెంపుల్కి కేటాయించినటువంటి స్థలం మొత్తం చుట్టూతా కూడా మామూలుగా ఒక ప్రహరీనైతే నిర్మించడం జరిగిందండి. అయితే ఇప్పుడు మారుతున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా రాజధాని అమరావతి వేగంగా పనులు జరుగుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ఈ టెంపుల్ని ఇంకా అభివృద్ధి పరచాలని చంద్రబాబు నాయుడు గారు అయితే ఆలోచన చేశారండి. దానికి అనుకూలంగానే రాజధాని అమరావతిలో ఉన్నటువంటి ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి చుట్టూతా కూడా మరొక ప్రాకారాన్ని నిర్మాణం చేయాలని నిర్ణయం చేశారు. ఈ ప్రాకారంలో కూడా మండపాలతో కూడినటువంటి ఒక భారీ ప్రాకారాన్ని, అంటే ఎంతైతే ఈ టెంపుల్కి రాజధాని అమరావతిలో స్థలాన్ని కేటాయించారో ఆ స్థలం చుట్టూతా కూడా ఒక భారీ రాతి ప్రహరీని నిర్మించాలని, ప్రహరీలో కూడా మండపాలు వచ్చే విధంగా, అంతేకాకుండా ఈ చుట్టూతా ప్రాకారం నిర్మిస్తున్నారు కదా, ఈ ప్రాకారం చుట్టూతా కూడా దేవాలయానికి నలుదిక్కుల 4 రాజగోపురాలు కూడా నిర్మించాలని నిర్ణయం చేశారండి. ఇదిగో చూడొచ్చు, ఇక్కడ జరుగుతున్నటువంటి పని ఏంటంటే భూమి పూజ చేయటం కోసం ఇక్కడైతే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారండి. 27వ తారీఖున ఉదయ సమయంలో 10 గంటల నుంచి 11 గంటల 45 నిమిషాల ఈ మధ్య కాలంలో ఇక్కడైతే భూమి పూజ చేస్తారు. భూమి పూజకి ముఖ్య అతిథిగా వస్తున్నటువంటి ముఖ్య అతిథి నారా చంద్రబాబు నాయుడు గారండి. ఆయన చేతుల మీదుగా ఇక్కడైతే మరలా తిరిగి రాజధాని అమరావతిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ నిర్మాణం అయితే చుట్టూతా ప్రాకారం రాతి గోడతో మరియు మండపాలతో కలిసి రాబోతుందండి. రాజగోపురాలతో మొత్తం 4 రాజగోపురాలతో ఇక్కడైతే తిరిగి మరలా అభివృద్ధి పనులైతే చేపట్టారండి. మనం చూడొచ్చు ఇప్పటి వరకు ఉన్నటువంటి పరిస్థితుల్ని. ఇదిగోండి, దగ్గరకు వెళ్ళి ఇక్కడ నిర్మాణానికి సంబంధించినటువంటి సమాచార బోర్డు ఒకటి ఉంది, చూద్దామండి. దగ్గరికి వెళ్ళి చూద్దామండి. ఇక్కడంతా కూడా సీఎం గారు వస్తున్నారు కాబట్టి భారీ బందోబస్తునైతే ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారండి. చూడొచ్చు. ఇదిగోండి, అదేమో దేవాలయంలోకి వెళ్ళేటువంటి రాజగోపురం చూద్దామండి. ఇదిగో దగ్గరికి వెళ్ళి ఆహ్వానం అండి. ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని అమరావతిలో గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు చేతుల మీదుగా చూడొచ్చు. సంస్కృతంలో రాసింది మొత్తం. 4 రాజగోపురాలు మరియు దేవాలయం చుట్టూ ద్వితీయ ప్రాకారం. అంటే ఇప్పుడు మీకు నేను ఇందాకనే చెప్పాను ఏంటంటే దేవాలయ నిర్మాణం జరుగుతున్నప్పుడు గర్భగుడి చుట్టూ ఒక ప్రాకారాన్ని మండపాలతో నిర్మించారని, ఇప్పుడు ద్వితీయ ప్రాకారం అంటే రెండవ ప్రాకారం ఇక్కడ నిర్మాణం చేపట్టడానికైతే సన్నాహకాలు జరుగుతూ ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఇది రాజగోపురం. ఈ వీడియో ద్వారా అండి మీ అందరికీ ఇంకొక విషయం కూడా క్లారిటీగా చెప్తాను. రాజధాని అమరావతి పరిధిలో 2 తిరుమల తిరుపతి దేవస్థానాలు అయితే నెలకొల్పబడ్డాయండి. ఒకటేమో ఇక్కడ మనం చూస్తున్నాం కదా, వెంకటపాలెం దగ్గర కొత్తగా అయితే నిర్మాణం చేశారు. అయితే మీ అందరికీ ఇంకొక తిరుమల తిరుపతి దేవస్థానం కూడా రాజధాని అమరావతి పరిధిలో ఉంది. అది ఎక్కడ ఉంది అని కనుక మనం చూసినట్లయితే అనంతవరం గ్రామం దగ్గర అనంతవరం కొండపైన అయితే తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఒక టెంపుల్ని అయితే నిర్మాణం చేశారు. అయితే ఇక్కడ మనం క్లారిటీగా మాట్లాడుకోవాలంటే ఇక్కడ ఉన్నటువంటి దేవాలయం పురాతనమైనటువంటి దేవాలయం అండి. అయితే అనంతవరంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడి చాలా పురాతనమైంది. అందువలన టీటీడీ వారైతే ఆ దేవాలయాన్ని అడాప్ట్ చేసుకొని అభివృద్ధి చేశారండి. చాలా అభివృద్ధి చేశారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి మీసాలతో ఉంటాడండి. ఇక ఇదండి ఈ వీడియో గురించి పూర్తి వివరణ. రాజధాని అమరావతి పరిధిలో 2 టీటీడీ దేవాలయాలు ఉన్నాయని ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం. మరియు వెంకటపాలెం దగ్గర ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ని తిరిగి మరలా అభివృద్ధి చేయడానికి ఇక్కడైతే సన్నాహకాలు జరుగుతున్నాయండి. 4 రాజగోపురాలతో రెండవ ప్రాకారాన్ని నిర్మాణం చేయడానికి ఇక్కడైతే భారీగా సన్నాహకాలు జరుగుతున్నాయండి. మనం చూస్తున్నాం ఆ పనులన్నీ కూడా. 27వ తారీఖున నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మార్నింగ్ సమయంలో ఇక్కడైతే భూమి పూజ కార్యక్రమం జరుగుతుందండి. ఈ భూమి పూజ కార్యక్రమానికి ఎవరైనా కానీ వెళ్ళొచ్చు. ఇదండి ఈ వీడియో గురించి పూర్తి వివరణ. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. దయచేసి Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. రాజధాని అమరావతికి సంబంధించినటువంటి ప్రతి అప్డేట్ని ప్రతిరోజు కూడా నేను మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియో మొదలైన దగ్గర నుంచి నేను మిమ్మల్ని విసిగించనండి, వీడియో చివర మాత్రమే అడుగుతాను. దయచేసి వీడియోకి ఒక లైక్ చేయండి, Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని. అందరికీ నమస్కారం.